ఘాతాంకాల నియమాలు భాగం రెండు.
Rules of Exponents two.
ఘాతాంకాల నియమాలు భాగం ఒకటిలో మనం ఘాతాంకాల యొక్క ఈ మూడు నియమాలు నేర్చుకున్నాం. తదుపరి నియమాలను నేర్చుకునే ముందు కొన్ని ప్రశ్నలను పరిశీలిద్దాం. మొదటి రెండు ప్రశ్నలకు సమాధానాలు మనకు అర్థమయ్యాయి. కానీ మూడవ ప్రశ్నకు సమాధానంలో నాలుగు to the power of minus five ఉంది. ఇక్కడ ఘాతంలో మైనస్ అంటే ఏమిటి? ఈ ప్రశ్నను పరిష్కరించి చూద్దాం రండి. నాలుగు టు the power of నాలుగుని నాలుగు టు the power of తొమ్మిదితో భాగిస్తే మనకు ఒకటి బై నాలుగు టు the power of ఐదు వస్తుంది. అంటే ఒకటి బై నాలుగు టు the power of ఐదు నాలుగు to the power of minus ఐదుకి సమానం. మన ఆధారం ఏదైనా సంఖ్యకు బదులుగా ఏ అయితే మరియు దాని ఘాతం ఎం అయితే ఒకటి by A to the power of M అవుతుంది. A to the power of minus ఎంకు సమానం అని మనం చెప్పవచ్చు. ఇది ఘాతాంకాల యొక్క నాలుగవ నియమం. ఇప్పుడు ఇచ్చిన సంఖ్యలను ఈ నియమం ప్రకారం ఎలా రాయవచ్చో చెప్పండి. ఇప్పుడు ఈ ప్రశ్నను చూడండి. ఐదు ఇంటూ రెండు టు the power of మూడు. మీరు దీన్ని ఎలా పరిష్కరిస్తారు? ఐదు ఇంటూ రెండు టు the power of మూడు అంటే ఐదు ఇంటూ రెండును మూడు సార్లు గుణించడం అంటే ఐదు ఇంటూ రెండు ఇంటూ ఐదు ఇంటూ రెండు ఇంటూ ఐదు ఇంటూ రెండు. ఈ అన్ని ఐదు మరియు రెండులను కలిపి రాస్తే తద్వారా ఐదు టు the power of మూడు ఇంటూ రెండు టు the power of మూడు వస్తుంది. కాబట్టి మనం A B to the power of ఎంను A to the power of M into B to the power of M అని రాయొచ్చు. ఇది మన ఐదవ నియమం. ఇదే ఆరవ నియమం ప్రకారం A by B to the power of ఎంను మనం A to the power of M by B to the power of M అని రాస్తాం. అంటే ఒకవేళ ఐదు బై రెండు టు the power of మూడు అయితే నియమం ప్రకారం ఐదు టు the power of మూడు బై రెండు టు the power of మూడు అవుతుంది. ఐదవ మరియు ఆరవ నియమాలకు సంబంధించిన కొన్ని ప్రశ్నలను పరిష్కరిద్దాం రండి. ఇప్పుడు ఈ ప్రశ్నను పరిశీలిద్దాం. ఒకవేళ మూడు టు the power of రెండు మరియు whole to the power of నాలుగు అయితే అది దేనికి సమానం?
ఇక్కడ ఘాతాలను ఎలా పరిష్కరిస్తాము? ముందుగా మూడు టు the power of రెండుని మూడు ఇంటూ మూడు అని రాద్దాం. కాబట్టి ఇది మూడు ఇంటూ మూడు టు the power of నాలుగు, అంటే మూడు ఇంటూ మూడుని మనం నాలుగు సార్లు గుణిస్తాం. కాబట్టి ఇక్కడ మూడును ఎనిమిది సార్లు గుణించడం జరుగుతుంది. అంటే మూడు టు the power of ఎనిమిది అవుతుంది. ఇక్కడ గమనించదగ్గ విషయం ఏంటంటే ఘాతం రెండును ఘాతం నాలుగుతో గుణించడం వల్ల కూడా ఎనిమిది లభిస్తుంది.
దీని అర్థం ఒకే ఆధారంతో అనుసంధానించబడిన.
బ్రాకెట్ లోపల మరియు వెలుపల ఉన్న ఘాతాలను ఒకదానితో ఒకటి గుణించవచ్చు. దీని అర్థం a to the power of m మరియు whole to the power of n అయితే మనం దానిని a to the power of m into n అని రాస్తాం. ఇది మన ఏడవ మరియు చివరి నియమం. దీని ఆధారంగా చెప్పండి, ఇచ్చిన సంఖ్యలు దేనికి సమానమవుతాయి? ఇది x to the power of ఇరవై ఒకటి మరియు ఇది ఏడు టు the power of పన్నెండుకి సమానం. కాబట్టి ఈ విధంగా మనం ఈ ఏడు ఘాతాంక నియమాలను నేర్చుకున్నాం. ఇప్పుడు ప్రశ్నలను పరిష్కరించడానికి వాటిని ఎలా ఉపయోగించాలో నేర్చుకుందాం. ఇచ్చిన ప్రశ్నలో మనం మొదట ఐదవ నియమాన్ని ఉపయోగించి ఘాతం నాలుగును బ్రాకెట్ లోపల ఇచ్చిన అన్ని ఆధారాలకు ఘాతాన్ని పెట్టాము. తర్వాత ఏడవ నియమాన్ని ఉపయోగించి b to the power of రెండుని c to the power of మూడుని నాలుగుతో గుణిస్తే ఎనభై ఒకటి b to the power of ఎనిమిది c to the power of పన్నెండు వచ్చింది. రెండవ ప్రశ్నలో రెండవ నియమం ఉపయోగించబడుతోంది. దీని ప్రకారం భాగాహార సమయంలో ఒకే ఆధారం కలిగిన సంఖ్యల ఘాతాలను తీసివేయాలి. వీడియోను పాజ్ చేసి ఇచ్చిన ప్రశ్నలను పరిష్కరించండి. ప్రశ్నలకు సమాధానాల్ని చూడండి. మీరు అన్ని ప్రశ్నలకు సరిగ్గా సమాధానం చెప్పారని నేను ఆశిస్తున్నాను. మీరు ఒకవేళ వాటిని పరిష్కరించలేకపోతే వీడియోను మళ్ళీ చూడటానికి ప్రయత్నించండి.